మంగళగిరిలో అధికారిక పర్యటనకు విచ్చేసిన Rotary International District 3150 governor Sarath Chowdary దంపతులు శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం అనంతరం దేవస్థానం ప్రాంగణంలో మంగళగిరి రోటరీ క్లబ్ ఏర్పాటు చేసిన శిశు స్తన్యపాన ప్రాంగణాన్ని లాంఛనంగా ప్రారంభించారు. తదుపరి చినకాకాని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు రోటరీ గవర్నర్తో పాటు రోటరీ ప్రతినిధులు కార్ల ర్యాలీగా చేరుకున్నారు.
డిస్ట్రిక్ట్ గవర్నర్స్ అఫీషియల్ విజిట్ అనేది ఒక ఇంపార్టెంట్ డే అండి. ఆ డేకి సంబంధించి ఈరోజు 16th of February 2025న Rotary Club of Mangalagiri official visit date పెట్టుకుంది. సో అట్లానే ఈరోజు డిస్ట్రిక్ట్ గవర్నర్స్ అఫీషియల్ విజిట్లో భాగంగా సెకండ్ సర్వీస్ ప్రాజెక్ట్గా కెరియర్ చార్ట్ గైడెన్స్, అంటే ఈ స్టూడెంట్స్ 10th అయిన తర్వాత ఎటు ప్రయాణించాలి అనేది ఎక్కడ అంత ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఉండదండి. సో అది ఉద్దేశంగా మేము తీసుకొని 13 జెడ్పీ స్కూల్స్ ఇన్ మంగళగిరి కాన్స్టిట్యున్సీని ఎంపిక చేసుకొని, సో కెరీర్ గైడెన్స్ చార్ట్ని డిజైన్ చేసి దాని ప్రాజెక్ట్ చైర్మన్గా మన ప్రగడ రాజశేఖర్ విజే కాలేజ్ డైరెక్టర్ గారు వ్యవహరించారండి. సో ఒక కెరీర్ గైడెన్స్ చార్ట్ని నీట్గా డిజైన్ చేసి అది గ్రౌండ్లో ఈరోజు చిన్నకాకాని జెడ్పీ హై స్కూల్ గ్రౌండ్లో దాన్ని ఇనాగ్రేట్ చేయడం మన గవర్నర్ గారి చేతుల మీద ఇనాగ్రేషన్ చేయడం జరిగిందండి. చార్ట్ యొక్క ఇంపార్టెన్స్ అన్నీ కూడా మన గవర్నర్ గారు చాలా చక్కగా చెప్పారు. సో మనకి ఏంటి గోల్ అనేది మనం ఫస్ట్ ఎంచుకుంటే, సో ఆ గోల్ అనేది కూడా ఎటు నుంచి ఎటు ప్రయాణం చేయాలనేది ఈ చార్ట్లో చాలా ఈజీగా దొరుకుతుంది. ఆయన ఏం సజెస్ట్ చేశారంటే ఈ టోటల్ ఈ మంగళగిరి క్లబ్ చేసిన ఈ యాక్టివిటీని టోటల్ డిస్టిక్ వైజ్ కూడా స్ప్రెడ్ చేయమన్నారు అన్ని క్లబ్స్తో మాట్లాడి. సో దానికి కూడా Rotary Club of Mangalagiri will take forward to that. So దానికి ఇది కూడా చాలా దీనికి అంతా చక్కగా స్టూడెంట్స్ ఒక 70 మెంబర్స్ అట్లనే టీచర్స్ చిన్నకాకాని జడ్పీఎస్ స్కూల్ నుంచి పార్టిసిపేట్ చేశారు. సో దానికి కూడా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో దీనికి మన ప్రెసిడెంట్ గాజు శ్రీనివాస్ గారు, అట్లనే క్లబ్ ఫస్ట్ లేడీ ఉమా గారు, club trainer and charter president Anil Chakravarthi గారు, అట్లనే క్లబ్ డైరెక్టర్స్ ప్రాజెక్ట్ చైర్మన్ నిరంజన్ గుప్తా గారు, అట్లనే సెక్రటరీ మురళీ గారు, అట్లనే ట్రెజరర్ వడ్లమూడి శ్రీనివాస్ గారు, సో ఇంకా ఆల్ the directors ఈరోజు రేవంత్ కుమార్ గారు, సో నాయక్ మాస్టర్ గారు, భట్టు వెంకటేశ్వర గారు, భిక్షారావు గారు, రామకృష్ణ గారు, ఫణికుమార్ గారు, చెనుమోలు గోపాల్ గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ రావడం జరిగిందండి. సో అది చాలా బాగా గ్రాండ్ సక్సెస్ఫుల్గా ఇనాగ్రేట్ చేశాము. దానికి
మంగళగిరి అంటే మాకు చాలా, అంటే మన ఊరు అనే ఫీలింగ్ చాలా ఎక్కువ. ఏ చిన్న అవకాశమే కానీ నిజంగా పనిచేసే అవకాశం మీ వాళ్ళు ఎవరు ఇవ్వలేదు. ఎందుకంటే ఏదైనా నేను చెప్పేదా కానీ ఎగ్జిక్యూషన్స్ కానీ అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండిద్ది. సో తప్పకుండా అంటే చాలా మ్యాన్ అంటే పవర్ మేబీ అన్నింటినీ మేనేజ్ చేసుకునే ఇది చాలా ఎక్కువగా ఉంటుంది. సో తీరా చూసుకుంటే మన క్లబ్లో ఇద్దరే మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు తప్ప మార్నింగ్ నుంచి మనం చేసిన ప్రాజెక్ట్స్ కానీ టాప్ క్లబ్గా నిలబడతాము అనేది ఒక్కసారి చెక్ చేసుకొని, రిమైనింగ్ have another 4 months ఉన్నాయి, 4 or 5 months. So మేమైతే ఒక ప్రెసిడెంట్ సెక్రటరీ వరకు వర్క్ చేస్తే సరిపోదు. సో రిమైనింగ్ ఉన్న 70
ఒక మంచి క్లబ్ అని అందరూ అంటూ ఉండేవాళ్ళు. ఇలాంటి మంచి క్లబ్ని ఒక వైబ్రెంట్ క్లబ్గా.
వాళ్ళు ఇప్పించారు. ఆ డబ్బంతా వాళ్ళు
అనంతరం deputy governor Padibandla Sivaranjani, rotary governor Sarath Chowdary దంపతులను మంగళగిరి రోటరీ క్లబ్ కార్యవర్గ ప్రతినిధులు, సభ్యులు ఘనంగా సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
విరాళాలు తీసుకుంటారు.
తదుపరి చక్కటి ఆతిథ్యం ఇచ్చారు.
ఇవాళ Rotary Club of Mangalagiri governor's official visit సందర్భంగా మార్నింగు ఒక అద్భుతమైన వంటి ప్రాజెక్టు టెంపుల్లో బ్రెస్ట్ ఫీడింగ్ కియాస్క్, అంటే అక్కడ వచ్చే ఆడవాళ్ళు ప్రైవసీలో వాళ్ళ పిల్లలకి, వాళ్ళ శిశువులకి వాళ్ళు పాలు పట్టేలాగా ఒక బ్రెస్ట్ ఫీడింగ్ కియాస్క్ ఇనాగ్రేట్ చేయబడింది. అలాగే జిల్లా పరిషత్ హై స్కూల్లో ఒక కెరియర్ గైడెన్స్ చార్ట్ ఎంతో అవసరమైనది. 10th class తర్వాత నేనేం చేయాలి, లేకపోతే నేను డాక్టర్ అవ్వాలంటే నేను ఏమి ఏమి చదువుకోవాలి, నేను పైలట్ అవ్వాలంటే నేను ఏమేమి చదువుకోవాలి, ఇది క్లారిటీ పిల్లలకి ఇచ్చే ఒక అద్భుతమైన చార్టు ఇవాళ వాళ్ళు ఇనాగ్రేట్ చేశారు. అలాగే మంగళగిరి మండలంలో 13 స్కూల్స్కి ఇది ఇవ్వబోతున్నారు. మంగళగిరి రోటరీ క్లబ్ ఎన్నో అద్భుత సేవలు చేస్తూ ఉంటుంది. పేదవాళ్ళకి ఉపాధి ఇస్తానికి వాళ్ళు ఇప్పుడు దాకా ఒక 200 పుష్ కార్ట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు వేరియస్ క్లబ్స్తో కలిసి. అలాగే వాళ్ళ లింబ్స్ ప్రాజెక్ట్స్, అంటే కృత్రిమ చేతులు లేకపోతే కాళ్ళు ఇచ్చే ప్రాజెక్ట్స్ ఒక 1000 మంది దాకా వాళ్ళు బెనిఫిషరీస్ ఇప్పుడు దాకా ఇచ్చున్నారు. అలాగే వాళ్ళు హెచ్పివి వ్యాక్సినేషన్లో పయనియర్స్, అంటే మన రాష్ట్రానికి మన దేశానికి హెచ్పివి వ్యాక్సినేషన్ ద్వారా సర్వైకల్ క్యాన్సర్ ఎట్ట మనం ప్రివెంట్ చేయగలమో వాళ్ళు దీంట్లో పయనియర్స్. వీళ్ళు చాలా young and enthusiastic club with lot of well qualified members. వీళ్ళు తప్పకుండా రోటరీ పేరుని ఉజ్వలిస్తారని, మళ్ళీ వీళ్ళ క్లబ్బు బాగా గ్రో అవుతుంది, వీళ్ళతో పాటు పనిచేస్తానికి చాలామంది ప్రొఫెషనల్స్ ఈ గ్రోయింగ్ ఏరియాల నుంచి వస్తారని ఆశిస్తూ నేను I'm wishing them all the very best.
Rotary club of మంగళగిరికి ఈ రోజున గవర్నర్ అఫీషియల్ విజిట్ అనేది జరిగిందండి. ఈ గవర్నర్ అఫీషియల్ విజిట్ అనేది ప్రతి రోటరీ క్లబ్కు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉంటుంది. ఇది ఈ రోజున మంగళగిరికి, రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి ఈ రోజున అఫీషియల్ విజిట్గా మన డీజీ గారు అయినటువంటి శరత్ చౌదరి గారు విచ్చేయటం జరిగింది. వారు చేతుల మీదుగా ఈ రోజున మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో బ్రెస్ట్ ఫీడింగ్ కయాస్కిన్ ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా చిన్నకాకాని హై స్కూల్లో ఈ రోజున పిల్లలు 10th తర్వాత ఏం చేయాలి అనేది తెలియక చాలామంది తికమకడుతున్నారు. వాళ్ళకి 10th తర్వాత ఏం చేయాలనేది దాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని మేము ప్రగడ రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో ఒక 4 నెలలు కష్టపడి దాన్ని ఒక చార్ట్ ఒకటి ప్రిపేర్ చేయడం జరిగిందండి. ఆ చార్ట్ని ఈ రోజున ఫ్లెక్సీ రూపంలో 10 x 12 flexi వేసి ఈ రోజున ఆ స్కూల్లో మన గవర్నర్ గారు అయినటువంటి శరత్ చౌదరి చేతుల మీదుగా ఓపెన్ చేసుకోవటం జరిగింది. ఆయన ఆ చార్ట్ని చూసి చాలా సంతోషపడి ఇటువంటి థాట్తో మీరు కనుక అన్ని స్కూళ్ళ కనుక ఇస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుందని మనం ప్రశంసించారు. అదేవిధంగా మాకు ఎన్నో విలువైన సలహాలు ఇచ్చారండి. మీరు ఈ చిన్న కార్యక్రమాలే కాదు, ఇంకా పెద్ద పెద్దవి చేయాలి, ఏ సహాయం కావాలన్నా కూడా నేను మీ వెంటుంటానని మాకు హామీ ఇచ్చారు. వారికి ఈ రోజున మన టైమ్స్ న్యూస్ ద్వారా ఆయనకి శుభాకాంక్షలు మరియు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నామండి. వారు ఇప్పటికే మా క్లబ్కి హెచ్పివి వ్యాక్సిన్ అనేది ఒకటి పైలట్ ప్రాజెక్టుగా చేపట్టామండి. లాస్ట్ జులైలో మొదలుపెట్టాను. ఆ పైలట్ ప్రాజెక్టు శరత్ చౌదరి గారి చేతుల మీదుగానే మనం యువర్స్ కాలనీలోని స్కూల్కి ఇవ్వటం జరిగింది. 100 మంది బాలికలకి ఇవ్వటం జరిగిందండి. ఈ వ్యాక్సిన్ వల్ల వాళ్ళకి పెద్ద అయిన తర్వాత కూడా క్యాన్సర్ రాకుండా ఉండేందుకు వ్యాక్సిన్ ఇవ్వటం జరిగింది. ఇదే ప్రాజెక్టుని ఇంకా మంగళగిరి మండలము మరియు దుగ్గిరాల, తాడేపల్లి మండలాల్లో కూడా చేస్తే మీకు నేను సహాయంగా ఉంటానని ఈ రోజున హామీ ఇచ్చారు. మేము కూడా త్వరలో ఇది పైలట్ ప్రాజెక్టుగా అన్ని గ్రామాల్లో కూడా అందరికీ చేస్తామని మనం చేస్తున్నాం. అంతేకాకుండా ఈ రోజున ఈ కార్యక్రమాలన్నీ ఇంత విజయవంతంగా జరగడానికి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి సభ్యులు, డైరెక్టర్లు ఎంతో విధంగా కృషి చేశారంటే, అదేవిధంగా వాళ్ళు ధన రూపాన్ని కూడా మాకు ఎప్పుడు సహాయంగా ఉంటారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
ఈరోజు మంగళగిరి రోటరీ క్లబ్ ఒక డిస్ట్రిక్ట్ గవర్నర్స్ అఫీషియల్ విజిట్ అండి. అంటే ఈరోజు ప్రతి రోటరీ క్లబ్కి ఒక పండగ రోజు. ఎందుకంటే ఒక గవర్నర్ అఫీషియల్ విజిట్ ఇయర్లీ వన్సే ఉంటుంది. అదే మంగళగిరి రోటరీ క్లబ్ ఈరోజు పెట్టుకోవడం జరిగింది. దానికి మన డిస్ట్రిక్ట్ గవర్నర్ శరత్ చౌదరి గారు వాళ్ళ ఫస్ట్ మిసెస్ సాహిదీ గారితో హైదరాబాద్ నుంచి మార్నింగ్ ట్రావెల్ చేసి ఈరోజు రావడం జరిగిందండి. సో దానికి గాను మనం ఆయన విజిట్కి ఈరోజు ఒక 2 సర్వీస్ ప్రాజెక్ట్స్ ప్లాన్ చేశాము. ఒకటేమో లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లో మదర్స్ బ్రెస్ట్ ఫీడింగ్ కియోస్క్, అంటే చిన్నపిల్లలకి పాలు ఇవ్వడానికి ఆ టెంపుల్ ఎక్కడా కూడా ప్రిమిసెస్లో లేదండి. దాన్ని మన రోటరీ క్లబ్ ద్వారా ఈరోజు ఇచ్చి మన గవర్నర్ అయినటువంటి శరత్ చౌదరి గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించడం జరిగింది. సో ఆ ఈవెంట్ అయిపోయిన తర్వాత ZP high schools Mangalagiri and Tadepalli related ఏరియాస్లో 13 జెడ్పీ హై స్కూల్స్లో మనం కెరీర్ గైడెన్స్ చార్ట్స్ని ఇవ్వటం జరిగింది. అంటే కెరీర్ గైడెన్స్ చార్ట్ అంటే next after 10th and after inter చాలామంది స్టూడెంట్స్కి వాళ్ళు ఎటువైపు ట్రావెల్ చేయాలో అర్థం కాదు. సో దానికి మనం ఏంటంటే ఒక రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఒక స్టెప్ ఫార్వర్డ్ తీసుకొని దాన్ని వాళ్ళకి ఈజీగా వాళ్ళ గోల్ ఏంటి, దాన్ని ఎట్లా రీచ్ అవ్వాలి అనేది ఒక మంచి చార్ట్ డిజైన్ చేసేసి దానికి ఇనాగ్రేషన్గా మన చిన్నకాకరి జెడ్పీ హై స్కూల్లో ఈరోజు మన శరత్ చౌదరి, డిస్ట్రిక్ట్ గవర్నర్ శరత్ చౌదరి గారి చేతుల మీదుగా అది కూడా జరిపించడం జరిగిందండి. ఆ తర్వాత ఈవెంట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మంగళగిరి లిటిల్ విలేజ్లో మన క్లబ్ రిపోర్ట్స్ అంటే రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి రిపోర్ట్స్ అన్నీ కూడా ఈరోజు గవర్నర్ గారికి సబ్మిట్ చేయాలి. సో ఇప్పటి వరకు మనం ఏం చేసాము, మన ఫినాన్షియల్స్, మనం ఏ ప్రాజెక్ట్స్ చేయబోతున్నాము, ఇవన్నీ కూడా ఒక close door meeting with president and secretaries with assistant గవర్నర్తో జరుగుతుందండి. సో అది కూడా చాలా చక్కగా జరిగింది. మన క్లబ్ అన్ని కూడా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి కూడా మంచిగా రిపోర్ట్ సబ్మిట్ చేసి ఆయన కూడా చాలా ఇంప్రెస్ అయ్యారు. దానికి కూడా కొన్ని కొన్ని సజెషన్స్ చేశారు. అవి కూడా మనం తప్పకుండా తీసుకొని దాన్ని కూడా చేస్తాము. సో అది అయిపోయిన తర్వాత క్లబ్ అసెంబ్లీ అంటే ఆల్ the directors ఎవరైతే board of directors in Rotary Club of Mangalagiri ఉన్నారో వాళ్ళ వాళ్ళ ఎవెన్యూస్లో లైక్ సర్వీస్ ప్రొవైడ్స్లో, మెంబర్షిప్ డెవలప్మెంట్లో వాళ్ళ వాళ్ళ రిపోర్ట్స్ వాళ్ళు సబ్మిట్ చేశారు. సో అవి కూడా చాలా చక్కగా జరిగింది. ఈ యొక్క మీటింగ్లో శరత్ చౌదరి గారు మనకు కొన్ని సజెషన్స్ చేశారండి. అంటే మీ క్లబ్ చాలా వైబ్రెంట్ క్లబ్, లైక్ హైదరాబాద్లో డెక్కన్ క్లబ్ ఎట్లానో ఆంధ్ర రీజియన్స్లో మంగళగిరి క్లబ్ అట్లాంటిది. సో ఒక మంచిగా ఒక think do big do big అంటే చాలా పెద్ద ప్రాజెక్ట్స్ మీరు ఆల్రెడీ చేస్తారు, ఎట్లాంటి ఇంకా బాగా చేస్తారు. నేను డిస్ట్రిక్ట్ నుంచి కూడా ఫండ్స్ అన్ని కూడా మీకు సమకూరుస్తాను. So 40% of the share కూడా నేను డిస్ట్రిక్ట్ నుంచి ఇవ్వగలుగుతాను. సో మంచి ప్రాజెక్ట్స్ ఎంచుకోండి, మంచి ప్రాజెక్ట్స్ చేయండి. సో మీరు చేస్తారని ఆయన మన మీద కాన్ఫిడెన్స్ ఉన్నందుకు శరత్ చౌదరి గారికి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సో అట్లానే ఈరోజు ఈవినింగ్ ఒక పబ్లిక్ మీటింగ్, అంటే club assembly, club public meeting అంటే అందరూ విత్ ఫ్యామిలీస్తో అందరూ హాజరయ్యారు. చక్కటి డిన్నర్ అందరూ తీసుకున్నారు. తీసుకొని ఈరోజు ఇట్లా ఈవెంట్ ఇంత చక్కగా ముగించుకున్నందుకు, అందరూ పార్టిసిపేట్ చేసినందుకు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి మెంబర్స్కి, అట్లానే మీడియా మిత్రులకి, అట్లానే డిఫరెంట్ క్లబ్స్ నుంచి వచ్చిన రొటేరియన్స్ అందరికీ కూడా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము.